ఈ మధ్యకాలంలో చాగంటి కోటేశ్వరరావు గారు తన ప్రవచనాల్లో భాగంగా ఒక కథ చెప్పారు. ఏమిటంటే, ఒక వ్యక్తి జోబులో చిల్లర వేసుకొని వెళ్తూ ఉంటే పొరపాటున ఒక పావలా జారి కప్ప ముందు పడిందంట. ఆ పావలా చూసుకొని కప్ప ఏనుగుతో తొడగొట్టిందంట. ఆ రకంగా ఉంది ఈ ఓవి రమణ గారు కరుణాకర్ రెడ్డి గారి పైన చేసినటువంటి విమర్శలు. అసలు ఓవి రమణ గారు తిరుపతికి ఏ రకంగా వచ్చారు? రాయచోటిలో ఎవరో మిత్రుడు వ్యాపారాని కోసం అప్పు ఇస్తే ఆ అప్పుని ఎగ్గొట్టి బ్లాక్ మార్కెట్లో కిరోసిన్ అమ్ముకున్నటువంటి వ్యక్తి అని చెప్పి తిరుపతి అంతా కూడా మాట్లాడుకుంటారు. మరి ఈయన కరుణాకర్ రెడ్డి గారి పైన విమర్శలు చేయడం చూస్తుంటే చాలా హాస్యాస్పదంగా ఉంది.
మాజీగా పనిచేసిన కరుణాకర్ రెడ్డి గారికి మీకు హుందాతనం ఉందని ఇంతవరకు నేను ఊహించాను, కానీ ఆ హుందాతనం లేదు. మీరు బజార్ను పడిపోయి బజార్ మనిషిలాగా మాట్లాడుతున్నారు. ఆ భాష బజార్ భాష మాట్లాడుతున్నారు. మీరు మాట్లాడుతున్నది ఒక వ్యక్తి గురించి కాదు, ఒక సంస్థ గురించి అని చెప్పి దృష్టిలో పెట్టుకోవాలి.
కరుణాకర్ రెడ్డి గారికి హుందాతనం లేదట. మాట్లాడుతున్నటువంటి విషయం ఒక సంస్థ గురించి, వ్యక్తి గురించి కాదు అని మాత్రం హితబోధ చేస్తున్నాడు ఈ మహానుభావుడు. మరి బిఆర్ నాయుడు గారు చైర్మన్గా వచ్చి జరుగుతున్నటువంటి తప్పులపైన సరిదిద్దుకోమని సలహా ఇస్తుంటే, వ్యక్తిగత దూషణలకు పాల్పడుతుంటే బిఆర్ నాయుడు గారు హుందాతనంతో ప్రవర్తిస్తున్నట్ట? ఎవరితో అన్నా పెట్టుకో, బిఆర్ నాయుడుతో పెట్టుకోకు, నువ్వు ఒక డెకాయిట్, నువ్వు ఒక రోగ్గు, నువ్వు ఒక రాస్కేల్ అని మాట్లాడుతున్నటువంటి వ్యక్తి, ధర్మకర్తల మండలిలో అధ్యక్షుడిగా ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడేటువంటి మాట హుందాతనంగా ఉందా? వీటి గురించి నోరు లేవదా? ఇదే మీ రాజకీయం, ఇదే మీ హుందాతనం. దీన్ని బట్టే స్పష్టంగా మీరు ఎందుకు మైకుల ముందుకు వచ్చి ఇలా జోకర్ మాటలు, పకీర్ మాటలు మాట్లాడుతున్నారో చాలా స్పష్టంగా అర్థమైపోతుంది.
TUDA chairman post Hindu Udaya, TUDA chairman post secular post. అది ముస్లిం ఉండొచ్చు, క్రిస్టియన్ ఉండొచ్చు, ఇంకొకరుండైనా ఉండొచ్చు. అలాంటి పోస్టుని యాక్సెప్ట్ చేయడం అనేది రాజశేఖర రెడ్డి గారు చేసిన మొట్టమొదటి తప్పిదం. కరుణాకర్ రెడ్డి అనే వ్యక్తిని అకామిడేట్ చేయడం కోసం ఆయన పాలకమండలి సభ్యుడిగా అయ్యాడు. సరే,
2025లో తుడా చైర్మన్గా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి చైర్మన్ కూడా దేవస్థాన పాలక మండలిలో ఎక్స్ అఫిషియో మెంబర్గా ఉన్నారు. మరి అది ఎవరు చేసిన తప్పిదం?
మరి ఇప్పుడు ఎందుకు ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు అంటే మరి సమాధానం లేదు. చంద్రబాబు నాయుడు గారు గతంలోనే అది లౌకికమైన, అది సెక్యులర్ పోస్టు, సెక్యులర్ పోస్టుకు తుడా చైర్మన్ ఎట్టిస్తామని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఇవాళ తుడా చైర్మన్ ఎక్సెప్షన్ ఎందుకు చేశాడు? పక్కన పెడదాం. చేసిన పని ఏదైనా చెప్పుకోవడానికి మీ దగ్గర ఒక్కటంటే ఒకటి ఉందా? 2006-8 నుంచి తర్వాత ఆయన అధ్యక్షుడయ్యారు, నేను పాలకమండలి సభ్యుడిగా ఉన్నాను. సరే, ఆ సందర్భంలో జరిగిన పరిణామాలు చాలా ఉన్నాయి. ఆయన చెప్పినట్టు ఏవేవో చెప్పాడు, నేను అది చేశాను, కళ్యాణమస్తు ప్రోగ్రాం చేశాను, దళిత గోవిందం చేశాను. వాస్తవమే, కళ్యాణమస్తు జరిగిన మాట నిజమే, దళిత గోవిందం జరిగిన మాట నిజమే.
2006 నుంచి 8 వరకు కరుణాకర్ రెడ్డి గారు చైర్మన్గా ఉన్నప్పుడు చాలా చేశానని చెప్పి మాట్లాడారు. కానీ అన్నీ మాట్లాడను, కొన్నే మాట్లాడతాను అని చెప్పి కళ్యాణమస్తు దళిత గోవిందం గురించి మాట్లాడారు. మరి మిగతా వాటి గురించి మాట్లాడరా? బ్రహ్మోత్సవాలు చేసిన తర్వాత శ్రీవారి సేవ చేసిన ప్రతి ఉద్యోగికి కూడా బ్రహ్మోత్సవ కానుక కింద బంగారు డాలర్, శ్రీవారి డాలర్ ఇవ్వడాన్ని మీరు మర్చిపోయారా? శ్రీవారి సేవ చేసేటువంటి ఉద్యోగులు సంతృప్తికరమైనటువంటి జీవితం ఉండాలని, శ్రీవారి సేవలో ఉన్నటువంటి ప్రతి ఉద్యోగికి కూడా సొంత ఇల్లు ఉండాలని చెప్పి ఇంటి స్థలాలు ఇచ్చినటువంటి విషయం మాట్లాడరా? చాలీ చాలని వేతనాలతో కాలం వెళ్ళబుచ్చుతున్నటువంటి అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు కూడా జీతాలు పెంపొందించినటువంటి వారి భవిష్యత్తుకు పునాది వేసినటువంటి విషయాన్ని మాట్లాడరా? అదేవిధంగా హిందూ ధార్మిక ప్రచారాన్ని భుజానకెత్తుకొని ప్రపంచం నలుమూలలా కూడా శ్రీవారి వైభవాన్ని ప్రచారం చేస్తున్నటువంటి అన్నమయ్య ఛానల్ గురించి మాట్లాడరా? ఇంకా ఆయన చైర్మన్గా ఉన్నప్పుడు చేసినటువంటి యజ్ఞ యాగాదుల గురించి మాట్లాడరా? ఆయన చైర్మన్గా ఉన్నప్పుడు చేసినటువంటి ఆలయాల పునరుద్ధరణ గురించి మాట్లాడరా? కేవలం ఆరోపణల కోసం శ్రీవారి సేవ కాదు అవినీతి చేశారు అంటూ కళ్యాణమస్తు దళిత గోవిందం గురించి మాట్లాడతారు.
కళ్యాణమస్తు ప్రోగ్రాం, కళ్యాణమస్తు ఒక సోషల్ ప్రోగ్రాం రాజకీయ ప్రయోజనాల కోసం తీసుకురావాలని, ఆ కళ్యాణమస్తులో కళ్యాణ జంట కోసం చివరికి కలెక్టర్లను తీసుకొచ్చి టార్గెట్ ఇచ్చి, ఆ టార్గెట్ ఎంత దూరం ఏంటంటే రైల్వే స్టేషన్ నుండి భిక్షగాళ్ళ నుండి పట్టుకొచ్చి కళ్యాణమస్తు ప్రోగ్రాంలో వాళ్ళ దంపతులుగా తాళి కట్టించామే. ఇదా నువ్వు హైందవ ధర్మ ప్రచారకుడుగా, హైందవ ధర్మ పరిరక్షకుడుగా మాట్లాడుతున్న మాట.
అసలు ఒక మనిషిలాగా కాదు, జోకర్ లాగా మాట్లాడినట్టే ఉంది తప్ప మరొక రకంగా లేదు ఈ వ్యాఖ్య. కళ్యాణమస్తు కోసం కలెక్టర్లకి టార్గెట్ ఇచ్చారంట. పరిపాలన గురించి కానీ అసలు ప్రభుత్వ అధికారుల విధుల గురించి కానీ తెలిసినోడు అయితే ఈ రకమైనటువంటి జోకర్ మాటలు మాట్లాడేటువంటి వాడివి కాదు. ఎందుకంటే ప్రభుత్వం కానీ లేదంటే టీటీడీ లాంటి ఒక ధార్మిక సంస్థ ఏదైనా ఒక కార్యక్రమాన్ని తీసుకుని వస్తే ఆ కార్యక్రమానికి సంబంధించినటువంటి బాధ్యతలు ప్రభుత్వ అధికారుల చేతుల్లో పెడతారు. ప్రభుత్వ అధికారులు కళ్యాణమస్తు లాంటి ప్రోగ్రాము రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి పేదలను గుర్తించి కళ్యాణమస్తు లాంటి గొప్ప కార్యక్రమంలో భాగస్వామ్యం చేయాలని చెప్పి అధికారులకు బాధ్యతలు అప్పచెప్తే కూడా ఈ రకమైనటువంటి దిక్కుమాలిన మాటలు మాట్లాడుతున్నావు. నువ్వు చెప్పినట్లే ఒకవేళ భిక్షగాళ్ళు కూడా వచ్చి కళ్యాణమస్తులో పాల్గొని వివాహం కానీ చేసుకొని ఉంటే అందులో తప్పేముందని మేము ప్రశ్నిస్తున్నాం. అన్నమయ్య లాంటి గొప్ప గొప్ప మహానుభావులే ఏం చెప్పారు? ఎండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చండాలుడుండేటి సరి భూమి ఒకటే.
అని అన్నమయ్య లాంటి గొప్ప వ్యక్తులే తన కీర్తనల్లో చెప్తే మానవ సేవే మాధవ సేవ అంటాం. మరి ఏం భిక్షగాడు మనిషి కాదా? భిక్షగాడు స్వామివారి ఆశీస్సులను పొందకూడదా? భిక్షగాడు కళ్యాణమస్తు లాంటి గొప్ప కార్యక్రమంలో తన వివాహం చేసుకోకూడదా? తన నీతిమాలిన మాటలు మాట్లాడడానికి సిగ్గుందా అని చెప్పి మాట్లాడుతున్నాం.
విశాఖపట్నంలో జరిగిన ఒక కళ్యాణ మస్తు ప్రోగ్రాంకి ఒక అగ్గిపెట్టె 12,000 రూపాయలు వేశారు. ఇది నేను చెప్పిన మాట కాదు, ఆడిట్ రిపోర్ట్ చెప్పింది. 12,000 రూపాయలు ఒక అగ్గిపెట్టె ఖరీదు. విశాఖపట్నం మొత్తం తగలబెట్టినా కూడా 12,000 రూపాయలు కావే.
కొంచెమైనా సిగ్గుండాల మాట్లాడేదానికి. మొన్నటి వరదల్లో ప్రభుత్వము కొవ్వొత్తుల కోసం 10 కోట్లు ఖర్చు పెట్టింది కదా, ఆ విషయం చూసి ఏమైనా ఈ మనిషి ఇన్స్పైర్ అయ్యి మాట్లాడుతున్నాడేమో. కళ్యాణమస్తు ప్రోగ్రాం కోసం 12,000 రూపాయలకి ఒక అగ్గిపెట్టె కొనుగోలు చేశారంట. బుద్ధి జ్ఞానం ఉండి మాట్లాడుతున్నావయ్యా నువ్వు? టీటీడీ వ్యవహార శైలి ఏందో తెలుసా నీకు? విధి విధానాలు తెలుసా? మళ్ళా పెద్ద గొప్పగా నేను పాలక మండలి సభ్యుడిగా చేశా, నేను పాలక మండలి సభ్యుడిగా చేశాను గొప్పలు ఎగరేస్తున్నావు. అసలు నీకు ఆ పాలక మండలి సభ్యుడిగా కూడా ఏ రకంగా పదవి వచ్చింది? కర్ణాటకకు సంబంధించినటువంటి ఆ దేవగౌడ గారితో సన్నిహితంగా ఏదో ఒక దారిలో సత్సంబంధాలు పెట్టుకొని అడ్డదారిలో తెచ్చుకున్నటువంటి పదవి కాదా అని మేము ప్రశ్నిస్తున్నాం. ఆ పదవే లేకుండా ఉంటే అసలు తిరుపతిలో నువ్వెవడు అని కూడా మేము ప్రశ్నిస్తున్నాం. పోనీ 12,000 రూపాయలకి అగ్గిపెట్టె కొనుగోలు చేశారా? పాలక మండలి సభ్యుడిగా పనిచేసావు కదా, ఆధారాలతో రుజువు చేయి. ఊరికే వచ్చి గుడ్డగాల్చి మొహం మీద వేస్తాం తుడుచుకోమనేటువంటి విధానం ఎందుకు? అసలు ఏదైనా కొనుగోలు చేయాలంటే పాలక మండలి నిర్ణయం తీసుకున్నా కూడా పర్చేజ్ కమిటీ అనేది టీటీడీలో ఉంటుంది. కనీసం ఇంగిత జ్ఞానమైనా ఉందా? ఈ రకంగా పర్చేజ్ కమిటీ ఉంటుంది, పర్చేజ్ కమిటీ నిర్ణయం మేరకే కొనుగోలు జరుగుతాయి, ఎంత సరుకు కొనుగోలు చేశారు, ఎంత మేర చెల్లింపులు చేశారు అన్నది పర్చేజ్ కమిటీ చూసుకుంటుందని బుద్ధన్నా ఉందా? ఈ రకంగా నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తూ మళ్ళా పెద్ద సత్యహరిశ్చంద్రుడిలాగా మాట్లాడుతున్నావు. అసలు ఓవి రమణ కనీసం నువ్వు ఏ రోజైనా నిలకడగా రాజకీయాలు చేసినటువంటి చరిత్ర ఉందా? నువ్వు ఒక పార్ట్ టైం పొలిటీషియన్వి, నీ చరిత్ర ఏందో తెలుసా? ఒక చిన్న శాంపుల్ చూడు.
మాకు న్యాయం చేసేంత వరకు పోరాడతాం. పోరాటం ఈ విధంగా పోరాటం, చచ్చిపోవడానికి సిద్ధమైపోతాం, ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధమైపోతాం. న్యాయం జరగాలి, ఈ సమాజ కొరకు న్యాయం జరగాలి.
ఇది ఈ రకంగా ఎన్నికలు ఎప్పుడొచ్చినా కూడా కులాన్ని అడ్డు పెట్టుకొని కుల సంఘాల సమావేశాలంటూ బలిజులకు అది జరగాలి, బలిజులకు న్యాయం జరగాలి, నేను బలిజల కుల ఉద్ధారణకు నడుం బిగించానని చెప్పి ఏదో ఒక రాజకీయ ప్రయోజనం పొందాలని చూసేటువంటి నీచమైన బుద్ధి కలిగిన వాడివి నువ్వు. ఏ రోజైనా ఎలక్షన్లకి సమావేశాలు పెట్టి ఓని మైకుల మీద వచ్చి ఓదరగొట్టడం తప్ప కులాని కోసం ఉద్ధరించే కార్యక్రమం ఒకటి చేసావా?
పోనీ ఒక్క బలిజ కుటుంబానికన్నా న్యాయం చేసావా? మళ్ళా నువ్వు వచ్చి మాట్లాడుతున్నావు, నువ్వు వచ్చి నీతులు చెప్తే ప్రజలు వినాలా? ఇది దౌర్భాగ్యం కాకపోతే ఇంకేంటి? ఇలాంటి వాళ్ళు 1000 మంది వచ్చి పని కట్టుకుని ఆరోపణలు చేసినా కూడా వాస్తవాలనేటివి ప్రజలకు తెలుసు. కరుణాకర్ రెడ్డి గారు అనేటువంటి వ్యక్తి 2 సార్లు చైర్మన్గా ఉన్నటువంటి కాలంలో ఎన్ని గొప్ప కార్యక్రమాలు చేశారు, ఉద్యోగస్తుల కోసం ఎంత చేశాడు, భక్తుల కోసం ఎంత చేశారు, మరీ ముఖ్యంగా పేద ప్రజలకు, సామాన్య భక్తులకు ఎంత ప్రాధాన్యత ఇచ్చారనేది ఈరోజు యావత్ ప్రజానికానికి తెలుసు. ఆయన తీసుకొచ్చినటువంటి గొప్ప కార్యక్రమాలు ఏంటో ప్రజలకు తెలుసు. మరి ఉద్యోగులకు ఆయన చేసినటువంటి సేవలు ఏందో తెలుసు. నీలాంటి నీతి మాలినటువంటి వ్యక్తులు పని కట్టుకుని ఆరోపణలు చేసినా గతంలోనే ఆయన నీలాంటి పసలేని నీతి మాలినటువంటి వ్యక్తులు చేసేటువంటి ఆరోపణలకి, గతంలోనే నా మీద వచ్చేటువంటి ఆరోపణలకి సిబిఐ ఎంక్వైరీ వేయండి అని చెప్పేసి ఆయనే ధర్నా చేసినటువంటి చరిత్ర కరుణాకర్ రెడ్డి గారిది. మరి మొన్నటికి మొన్న నువ్వు అంటున్నావు లడ్డూల గురించి, లడ్డూల్లో కల్తీ విషయంకి వస్తే నేరుగా దేవదేవుడి అఖిలాండం వద్ద వచ్చి ప్రమాణం చేసి నెత్తురు కక్కుకొని చావాలి, నా జీవితం నా కుటుంబం సర్వనాశనం అవ్వాలి, ఒకవేళ అలాంటి చర్య జరుగుంటే నా హయాంలోనే ప్రమాణం చేసినటువంటి వ్యక్తి కరుణాకర్ రెడ్డి గారు. మరి మొన్నటికి మొన్న కూడా ఈ బిఆర్ నాయుడు గారు చెప్తున్నటువంటి సలహాలు సూచనలు తీసుకుపోగా, చేస్తున్నటువంటి తప్పులను సరిదిద్దుకుపోగా అవినీతి ఆరోపణలు చేస్తుంటే దమ్ముంటే సిబిఐ ఎంక్వైరీ వేయండి, నా అవినీతిని నిరూపించండి, చేతనైతే నన్ను జైలుకు కూడా పంపండి అని చెప్పి సవాల్ విసిరినటువంటి చరిత్ర కరుణాకర్ రెడ్డి గారిది. నీలాంటి రాజకీయ కుట్రలకు తెరలేపేటువంటి వ్యక్తులు చేసేటువంటి కుట్రలకు భయపడేటువంటి చరిత్ర కరుణాకర్ రెడ్డి గారు కాదు. అవకాశవాద రాజకీయాలు చేస్తూ తగుదునమ్మా ఇప్పుడు ఏదో ఎమ్మెల్సీ ఎలక్షన్లు వస్తున్నాయి, నేను ఒకడునున్నానని చెప్పి గొట్టాల ముందుకు వచ్చి మాట్లాడితే సరిపోదు. మనం అంటే ఏంది, మన చరిత్ర ఏంది, మన మంచి ఏంది అనేది ప్రజలకు తెలుసు. నువ్వు ఏ రకమైనటువంటివో, పాలక మండలి సభ్యుడిగా ఉన్నప్పుడు తమరు చేసినటువంటి బృహత్తరమైన కార్యక్రమాలు ఏందో, తమరి చరిత్ర ఏందో, తమరి సంస్కృతి ఏందో, తమరి సాంప్రదాయాలు ఏందో ప్రజలందరికీ కూడా తెలుసు. కాబట్టి వాస్తవాలను తప్పుదోవ పట్టిస్తూ పనికి మాలిన పసలేని ఆరోపణలు కానీ చేస్తూ పోతే సహించేదే లేదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. మరొకసారి పని కట్టుకొని ఇలాంటి నీచ ఆరోపణలు కానీ చేస్తే ఖబర్దార్ నీ నాలుక కోస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.